ప్రసవించడం అన్నది అవ్వకి ఇవ్వబడినటువంటి శాపం. లేదంటే అవ్వలు కూడా ఇప్పుడు ప్రసవం కాదు, గుడ్లే పెట్టు ఇంటికి వండుకుంటే కోడి పిల్లలకి తీసేయాలన్నమాట. మిస్టేక్ అయిపోయిందంటే 12-15 మంది పిల్లలు అవుతుంటాయి కదా సంవత్సరానికి, కానీ వేస్ట్ అయిపోయింది, అన్ని మారిపోయింది. శాపం చేసిన పని ఇంత కష్టపడి పిల్లలు కనాల్సి వస్తుంది, ఇట్లా అయిపోయింది అనమాట. సో ఈ మనిషి ఎప్పుడు దేవుడు ఒక రూపాంతరం చేసిన తర్వాత ఈ భూమిను మరలా స్త్రీ, ఒక పురుషుడికి స్త్రీకి ఇవ్వాలని దేవుడు ఆజ్ఞ ఇచ్చి ఆకాశం భూమి సముద్రమును మీరు ఏలుదురుగాక అని చెప్పి ఆదికాండ మొదటి అధ్యాయం 28వ వచనంలో వాళ్ళ చేతికి అప్పచెప్పాడు. సాతానుకు కోపం, ఆహా ఇంత చేసి అంత చేసి లాస్ట్కు సాధారణ మనిషిని సృష్టించి వాడి చేతిలో భూమిని చేశాడా, నేను అంతటా కూడా నేను వీడిని ఏదో ఒకటి చేస్తాను, వీడిని విడిచిపెట్టా. ఈ దేవుడి మనిషి మీద అంత ఆశ పెట్టుకున్నాడుగా, ఈ మనిషిని ఏదో ఒక విధంగా మోసం చేస్తానని ఈయన రాత్రి సమయంలో, పగటి చల్లని సమయంలో యేసుక్రీస్తు తండ్రి యేసు వాళ్ళతో సంచరించినప్పుడు ఆదాము అవ్వ యేసుతో పాటు సంచరిస్తున్నారు. రాత్రి సమయంలో తోట మధ్యలోకి వెళ్ళి పెద్ద సర్పం దిగి వచ్చాడు. ఇది మనం మర్చిపోయినాం కదా, ఫ్లోయింగ్లో వెళ్ళిపోయాం. ఇంకో బ్రేక్ అయింది చెప్తాను. ఇప్పుడు ఈ ఏదెను తోట ఈ భూమిని నిర్వహించే టైంలో సూర్యుడిలో ఉన్నటువంటి ఆ సర్పం మరియు కేరుబుకి ఏం చేయాలో అర్థం కాదు. అర్థం కానప్పుడు కేరుకి జ్ఞానం ఉందిగా, దేవుడిచ్చిన జ్ఞానం ఉంది, వాడంత జ్ఞానం ఉందని ఎవరు లేరని యెహెజ్కేలు గ్రంథం 28 చెప్తుంది. సో ఈయన ఆలోచించడం మొదలుపెట్టాడు. దేవుడు ఏం చేస్తున్నాడని చూస్తే సూత్రం కనిపెట్టాడు. ఏంది? దైవత్వంలో డివైన్ మ్యాథమెటికల్స్లో 3 అనేటువంటి సాక్ష్యం కలిగిన దేవుడు, 3 అనేటువంటి సాక్ష్యం మనకు కూడా ఉండే దేవుడిను యుద్ధంలో ఓడించవచ్చని అర్థం చేసుకున్నాడు. వెంటనే ఈయన ఏం చేశాడు, ఆ సర్పానికి మాట్లాడాడు, ఇగో నువ్వు వీరుడు నేను వీరుడు, కానీ ఒంటరి ఒంటరి సెపరేట్గా ఉన్నాం, మన ఇద్దరం ఏకమైపోయినాం అనుకో, మన ఇద్దరం కలిసి ఏకమైతే.